ఇటు హిందూ సమాజానికే కాదు, యావత్ భారతావనికి, ముఖ్యంగా తెలుగు ప్రజలకి. 40 మిలియన్ల వ్యూస్ వచ్చినాయండి పుష్ప 2కి. ఇప్పుడు చాలా దేశాలు దీన్ని చూసి గజగజ వణుకుపోతున్నాయి, ఉచ్చపోసుకుంటున్నాయి. ప్రపంచానికి మనం 21,000 కోట్ల ఆయుధాలు బీజేపీ పార్టీ అనుకోవచ్చు, నరేంద్ర మోదీ గారి నిర్ణయాలు కావచ్చు. ఇంకా దీన్ని చూడాలి. అందరికీ జై శ్రీరామ్ మిత్రులారా, నేను మీ కేడిఆర్. జై కృష్ణ ధర్మరక్షణ. ఈరోజు మీతో నేను చెప్పబోయేటువంటి విషయాలు చాలా చాలా వాల్యుబుల్ అండి, చాలా అవసరం. నేటి హిందూ సమాజానికే కాదు, యావత్ భారతావనికి, ముఖ్యంగా తెలుగు ప్రజలకి, ఏదైతే యూత్ ఉన్నారో, స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి ఖచ్చితంగా ఈ విషయాలు తెలియపరచక తప్పదు. దాంతోపాటు ఎవరైతే బీజేపీ పార్టీని కానీ కేంద్ర ప్రభుత్వాన్ని కానీ అపార్థం చేసుకొని అవహేళన చేస్తూ ఎన్నో రకాల అసత్య ప్రచారాలు చేస్తున్నారో వాళ్ళందరికీ కూడా మోదీ గారి యొక్క గొప్పతనంతో పాటు మనం ఎటువైపు ప్రయాణిస్తున్నాం, మన గమ్యం ఏంటి, మన దేశ భవిష్యత్తు ఏమిటి, వీటి గురించి కేవలం ఒక్క 10 నిమిషాలు సమయం కేటాయించి దయచేసి వీడియో చివరి వరకు చూడండి. మీకు నచ్చితే కనుక ఖచ్చితంగా సపోర్ట్ చేయడమే కాకుండా ఎక్కువ మందికి దీన్ని తెలియపరచండి. ఇక అసలు విషయానికి వస్తే ఒక్కొక్కటి టపటప చెప్పుకుంటూ పోదాం, సమయం లేదు. ఎంత మంచి విషయాలు చెప్పినా సమయం ఎక్కువ అవుతుంటే అదేదో బోర్గా ఫీల్ అవుతున్నారు, కానీ దాంట్లో ఉన్నటువంటి డెప్త్, ఆ సబ్జెక్ట్ మనకి ఎంత అవసరము అనేది గుర్తించలేకపోతుంది నేటి సమాజం. దానికోసం కొంత ఆవేదనతోనే ఈ వీడియో చేస్తున్నాను, దయచేసి చూడండి మిత్రులారా. పుష్ప 2 ట్రైలర్ రిలీజ్ అయిందండి. కేవలం గంటల వ్యవధిలోనే 40+ మిలియన్ వ్యూస్ వచ్చినాయి ఆ ట్రైలర్ కండి. ఇది చాలా గర్వకారణం. ఒక తెలుగువాడి యొక్క గొప్పతనం తెలియపరచడం దేశంలోనే కాదు, అంతర్జాతీయంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా మన తెలుగు హీరోలు, మన తెలుగు ఇండస్ట్రీ, తెలుగు డైరెక్టర్లు ఒక స్థాయిలో తారాస్థాయికి ఎదుగుతున్నారు. అదంతా మనందరికీ చాలా గర్వకారణం, చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇండస్ట్రీ డెవలప్ అయితే కొన్ని కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది, కొన్ని కోట్ల మంది జీవనోపాధి కూడా దొరుకుతుంది. ఎందుకంటే సినిమా అంటేనే మనకి ఇష్టం. తెలుగు ప్రజలకి సినిమా ఇష్టమైనంత ఇదిగా ప్రపంచంలో ఎవరు ఇష్టపడరేమో, అంతగా అభిమానిస్తూ ఉంటారు హీరోలు. అదేమి తప్పు కాదు. కానీ ఈ ఒక్క హీరోయిజం, ఈ ఒక్క సినిమా ఏదైతే నాలెడ్జ్ కానీ, ఇష్టం కానీ, లేదా ప్రేమ కావచ్చు, పిచ్చ కావచ్చు, ఏదైనా కావచ్చు, కానీ దాని మత్తులో పడి మన దేశం మొత్తానికి ఎంతో గర్వకారణంగా నిలిచేటువంటి, మన దేశ ఖ్యాతిని పెంచేటువంటి, మన దేశ రక్షణని బలోపేతం చేసేటువంటి, మన దేశ ఉన్నత స్థితులకి దోహదం పడేటువంటి కొన్ని గొప్ప విషయాలు కూడా ఉంటాయండి. వాటిల్ని మరుగున పడే అంతగా ఈ పిచ్చ అభిమానం ఉండకూడదు. అవి ఎంతో అవసరం, కానీ ఇష్టం కానీ ప్రేమ కానీ అది లేకపోతే ఉండలేము, కానీ దేశానికంటే ఎక్కువ కాదు అనేది గుర్తించాలి. 40 మిలియన్లు వ్యూస్ వచ్చినాయండి పుష్ప 2కి. అలాగే మొన్న ఏదో బాలకృష్ణ గారి సినిమా ఏదో మహారాజ్ అనేది వచ్చింది, దానికి కూడా బాగా వచ్చినాయి. ఆ తర్వాత దేవరా సినిమా సూపర్ కలెక్షన్లు, అంత కలెక్షన్లు అమెరికాలో ఎంత ఆడింది చెప్తున్నారు.
బాహుబలి, కాంతార, కార్తికేయ 2, హనుమాన్ ఇలాంటి త్రిబుల్ ఆర్ ఇలాంటి సినిమాల ద్వారా దేశ తెలుగువాడి యొక్క ఖ్యాతి పెరుగుతుంది, నేను కాదనట్లా. కానీ అవన్నీ సినిమాకు మాత్రమే. అంతర్జాతీయంగా సమస్య వస్తే ఇవన్నీ సినిమా, కేవలం హీరోలు మాత్రమే అనేది గుర్తుపెట్టుకొని ఆ స్పృహతో ఉండండి దయచేసి. ఎందుకంటే చెప్తున్నాను మిత్రులారా, ఏదైతే పుష్ప 2 ట్రైలర్ రిలీజ్ అయినటువంటి సందర్భంలోనే మన దేశం ఒక గొప్ప ఘనత సాధించిందండి. మొన్న శనివారం ఒరిస్సా రాష్ట్రంలో ఒక ప్రయోగం మొదలుపెట్టిందండి. ఏంటంటే హైపర్సోనిక్ మిసైల్ని ఒరిస్సాలో ప్రయోగించింది. భారత్ విజయవంతంగా ఆ పరీక్షని నిర్వహించింది, సక్సెస్ అయింది. హైపర్సోనిక్ మిసైల్ ఏంటి, దానివల్ల మనకు ఉపయోగం ఏంటి అనుకుంటున్నారేమో, దాని గొప్పతనం చెప్తాను వినండి. శత్రువుల రాడార్లకి, పాకిస్తాన్, చైనా వంటి దేశాల రాడార్లకి దొరకకుండా వెళ్ళడమే కాకుండా ఎంతో భయానకమైనటువంటి బాంబులను, పేలుడు పదార్థాలను మోసుకు వెళ్ళగలదు. దానికి తోడు చుట్టుపక్కల మన భారత చుట్టుపక్కల ఉన్నటువంటి 1500 కిలోమీటర్ల పరిధిలో, 1500 కిలోమీటర్ల పరిధిలో ఉన్నటువంటి ఏ ఒక్క లక్ష్యాన్నైనా తునాతునకలు చేయగలదనమాట. ఇంకొకటి, ఇది శబ్ద వేగం. శబ్ద వేగం ఉంటుంది కదండి, శబ్ద వేగానికంటే 5 రెట్లు ఎక్కువగా ఇది స్పీడును అందుకోగలదు, స్పీడ్గా వెళ్ళగలదు. 1500 కిలోమీటర్లలో శత్రువుల యొక్క స్థావరాల్ని తునాతునకలు చేయగలదు. ఇలాంటి గొప్ప ఆయుధాన్ని మన వాళ్ళు కనిపెట్టి పరీక్షించి విజయవంతమయ్యారు. ఇప్పుడు చాలా దేశాలు దీన్ని చూసి గజగజ వణుకుపోతున్నాయి, ఉచ్చపోసుకుంటున్నాయి. అలాంటి ఒక అద్భుతమైనటువంటి అస్త్రాన్ని మన భారతదేశం తయారు చేసిందంటే ఎంత గర్వకారణం అండి. కానీ అది 2-3 ఛానల్స్లో చూపించారు, టీవీ ఛానల్స్లో. అది ఒక దాంట్లో 10,000, ఒక దాంట్లో 3,000, ఒక దాంట్లో 20,000 వ్యూస్ అండి, వ్యూస్ 40 మిలియన్స్కు పైగా పుష్ప 2 ట్రైలర్ చూసిన మన వాళ్ళు కనీసం 1,00,000 మంది కూడా దేశ ఉన్నతికి దోహదపడేటువంటి, దేశ రక్షణకి, ఎంతో మంది సైంటిస్ట్ యొక్క కృషికి కారణమైనటువంటి ఈ సూపర్ సోనిక్ హైపర్ మిసైల్ ఉంది, పరీక్షించారు, విజయవంతం అయింది అని తెలియలేదండి. తెలియపరిచేటువంటి అవగాహన చేసేటువంటి ఛానల్స్ లేవండి. ఇంక ఒకటే కాదండి, ఇప్పుడు నేను చెప్పబోయి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు మిత్రులారా, చాలా ఆశ్చర్యపోతారు. 2004 నుంచి 2014 వరకు గుర్తుపెట్టుకోండి, 2004 నుంచి 2014 వరకు ఈ 10 సంవత్సరాల కాలంలో ఇతర దేశాలకి మనం ఎగుమతి చేసినటువంటి ఆయుధాలు ఎన్నో తెలుసండి? కేవలం 4,000 కోట్లు. ఎంతండి? 4,000 కోట్లు 10 సంవత్సరాల కాలంలో మనం ఇతర దేశాలకి ఆయుధ రూపంలో ఎగుమతి చేసాం, చిన్న చితక. కానీ 2023 నుంచి 2024 అంటే ఒక్క సంవత్సర కాలంలో ప్రపంచానికి మనం 21,000 కోట్ల ఆయుధాల్ని మనం ఎగుమతి చేసాం. ఈ విషయం ఎంతమందికి తెలుసండి? ఎంతమంది తెలుసండి? ఎన్ని వందల రెట్లు అండి ఎక్కువ ఇది.
ఈ విషయం తెలియదు ఎవరికి తెలుసు. ఎవరైనా స్టూడెంట్ పిలిచి అడగండి, ఈ విషయం తెలియదు. దీనికి కారణం ఏంటండి? Atmanirbhar Bharat, make in India, ఈ రెండు దేశ గతిని మార్చేస్తున్నాయండి. ఈ రెండు మోదీ గారు వచ్చిన తర్వాత, బీజేపీ ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత తీసుకున్నటువంటి సంచలన నిర్ణయాలు. చాలా మంది అవహేళన చేశారు, నవ్వారు. తినడానికి తిండి లేదు కానీ మేక్ ఇన్ ఇండియా అంట. పాకిస్తాన్ వాడు బాంబు వేస్తే రక్షించుకోలేం కానీ మనం ఆత్మ నిర్భర్ భారత్ అంట. ఇవన్నీ కూడా గ్రాఫిక్స్లు ఇలాంటి మా దగ్గర చేయొద్దని చెప్పి చాలా మంది దేశద్రోహులు, ఈ దేశంలోనే పుట్టిన వాళ్ళే హేళన చేసినటువంటి వ్యక్తులు ఇప్పటికీ కూడా అదే పందాలో వెళ్తున్నారు. దానివల్ల ఏం మేలు జరిగిందో ఇప్పుడు చెప్తాను, వినండి దయచేసి. సుమారు 16 పబ్లిక్ సెక్టార్ కంపెనీలు అండి. ఏంటండి, 16 పబ్లిక్ సెక్టార్ కంపెనీలు ఈ యొక్క ఆయుధ కారాగారాలుగా ఏర్పడ్డాయి. దాంతో 430 లైసెన్స్డ్ కంపెనీలు అండి. ఏంటండి, 430 లైసెన్స్డ్ కంపెనీలు. ఇంకా సుమారు 15,000కు పైగా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా కంపెనీలు ఈ మేక్ ఇన్ ఇండియా, ఆత్మ నిర్భర్ భారత్ ద్వారా స్థాపించబడ్డాయి మన ఇండియాలో. ఇది ప్రపంచంలో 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 ఇంత తక్కువ కాలంలో ఏ దేశము ఇన్ని రకాల కంపెనీలు మేక్ ఇన్ ఇండియా మన దేశంలో తయారు చేసి ఉత్పత్తి చేసే కంపెనీలు ప్రపంచంలో ఎక్కడా కూడా ఇన్ని స్థాపించబడాల. ఈ విషయం ఎవరికైనా తెలుసండి? తెలియదు. ఇంకొక విషయం, ఇదంతా కూడా కేవలం 9 సంవత్సరాల కాలంలో జరిగినటువంటి మార్పు అండి. ఇది మార్పు కూడా కాదు, ఒక అద్భుతం అంటారు. దానికి కారణం ప్రస్తుత బీజేపీ గవర్నమెంట్, బీజేపీ పార్టీ అనుకోవచ్చు, నరేంద్ర మోదీ గారి నిర్ణయాలు కావచ్చు. ఇంకా దీనికి చూడండి, ఇవి ఎవరెవరికి చేస్తున్నామో తెలుసండి? ఈ ఇన్ని వేల కంపెనీల ద్వారా తయారు చేసినటువంటి ఆయుధాలు, అలాగే విడి పరికరాలు, ఇవన్నీ కూడా సుమారు ప్రపంచంలో 90 దేశాలకి ఎగుమతి చేస్తుంది మన భారత్. గర్వకారణంగా గొంతెత్తి చెప్పవలసిన విషయం అండి. 90 దేశాలకి పైగా మన భారతదేశం ఆయుధాలని ఎగుమతి చేసే స్థాయికి ఎదిగింది. ఇవన్నీ ఎవరు చెప్పరండి. మన దగ్గర మొట్టమొదటిసారిగా ఆకాష్ క్షిపణి కొనుక్కున్నటువంటి దేశం ఆర్మేనియా. ఆర్మేనియా మొట్టమొదటిసారిగా మన దగ్గర ఈ యొక్క ఆయుధాన్ని కొనుగోలు చేసింది. ఇప్పటికీ కూడా ఎన్నో ఒప్పందాలు మన దేశంతో చేసుకుంది. అక్కడ మొదలైనటువంటి మన ప్రయాణం ఇప్పుడు ప్రపంచ అగ్రదేశంగా పిలుచుకునేటువంటి అమెరికా మన దేశం దగ్గర ఎగుమతి స్థాయి నుంచి దిగుమతి స్థాయిలో నెంబర్ 1గా ఉందండి. మనం 90 దేశాలకు పైగా ఆయుధాలు ఎగుమతి చేస్తుంటే అందులో నెంబర్ 1 స్థానం ఉన్నది అమెరికా. అమెరికా మన దగ్గర అన్ని ఆయుధాలు దిగుమతి చేసుకుంటుంది మిగతా 90 దేశాల కంటే కూడా. ఇది ఎంత గొప్ప విషయం అండి.
అసలు ఒక దేశం అభివృద్ధి చెందుతుంది అంటే, ఒక దేశం ప్రమాదకరమైందంటే, ఒక దేశం చాలా దుర్భీర్గ్యమైనదంటే, ఒక దేశం ప్రపంచ అగ్రదేశంగా ఎదగాలంటే దాంట్లో ముఖ్య కారణంలో ఒకటి ఆయుధం. ఆయుధాలు ఎవరి దగ్గరైతే ఎక్కువగా ఉన్నాయో ఆ దేశాన్ని చూసి మిగిలిన ప్రపంచ దేశాలు భయపడతాయి. ఇది ఎవరు కాదనలేనటువంటి సత్యం. ఎవరి దేశం భద్రత అయితే బలంగా ఉంటుందో ఆ దేశం చూసి మిగిలిన దేశాలు భయపడతాయి. అమెరికా, చైనా, ఫ్రాన్స్ మరియు ఇజ్రాయెల్, జపాన్ వంటి దేశాలు అభివృద్ధి చెందుతున్నాయి, డబ్బు సంపాదిస్తున్నాయంటే ఆయుధ ఎగుమతుల ద్వారా. ఇప్పుడు మన భారతదేశం వాటి సరసన నిలుస్తుంది. ఇది కేవలం 10 సంవత్సరాల లోపల జరిగినటువంటి మార్పు. ఆ దేశం దగ్గరికి, ఈ దేశం దగ్గరికి వెళ్ళి కాళ్ళ వెళ్ళ పడి మాకు ఆయుధాలు కావాలి అని ప్రాధేయపడే స్థాయి నుంచి భారతదేశం ప్రపంచం అగ్రదేశాలకే ఎగుమతి చేసే స్థాయికి ఎదిగిందండి. అందులో ఈ 90 దేశాల్లో ప్రధానంగా మన దగ్గర కొంటున్నటువంటి దేశాల పేర్లు ఒకసారి మీకు చెప్తా. Sri Lanka, United Arabs, Saudi Arabia, America, France, Armenia, Italy, Russia, మాల్దీవులు. ఇలా ఇవి ఎక్కువగా మన దగ్గర ఆయుధ సామాగ్రి కొంటున్నాయి. వీటికంటే ముందు వరుసలో ఉన్నాం, తక్కువ రేట్లో అందించగలుగుతున్నామో వాటి యొక్క వివరాలు మీకు చెప్తాను, దయచేసి చూడండి. అందులో మన దగ్గర దిగుమతి చేసుకునేవి వాళ్ళు ఏంటంటే ఆకాశ్ మిసైల్స్, అలాగే రాకెట్లు, దాంతోపాటు రాత్రి వేళలో చూసేటువంటి బైనోక్యులర్ అంటే చీకట్లో కనిపించేటువంటి బైనోక్యులర్లు, అలాగే బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ అంటే ఎవరైనా పేల్చినా కూడా మనకేం కాకుండా ఉండేటువంటి బుల్లెట్ ప్రూఫ్ జాకెట్లు ఎగుమతి చేస్తున్నాం. అలాగే అపాచీ హెలికాప్టర్స్ విడిభాగాలు, అది మన హైదరాబాద్, బెంగళూరులో కూడా ఉన్నాయి కదా చూడండి. ఇంకా రాడార్లు, ఇంకా పినాకి మల్టీ లాంచ్ రాకెట్స్, రాకెట్కి సంబంధించిన సిస్టమ్ ఏంటంటే Pinaki multi launch rocket systems, ఇవి కూడా మనం ఎగుమతి చేస్తున్నాం. అలాగే బ్రహ్మోస్ మిసైల్స్ కూడా మనం ఎగుమతి చేస్తున్నాం. అలాగే గన్స్ కూడా మనం ఎగుమతి చేస్తున్నాం. అలాగే డోనియర్ 228 ఎయిర్ క్రాఫ్ట్స్ మనం ఎగుమతి చేస్తున్నాం. అలాగే S-92 హెలికాప్టర్కి సంబంధించినటువంటి విడిభాగాలు కూడా మనం ఎగుమతి చేస్తున్నాం. అలాగే 155 mm ఆర్టిలరీ గన్స్, ఇవన్నీ కూడా మనం తయారు చేయడమే కాకుండా ప్రపంచానికి ఎగుమతి చేస్తున్నాం అత్యంత తక్కువ ధరకి. అంటే మన ఇండస్ట్రీ ఎంత డెవలప్ అవుతుందో చూడండి. ఎంత అభివృద్ధి చెందుతున్న మన దేశాన్ని, ఇది ఒక్క కారణమే కదండి, అనేక కారణాలు, అనేక కారణాలు. మీరు చూస్తే ప్రపంచంలోనే రోడ్ల నిర్మాణం అత్యంత వేగవంతంగా, నాణ్యవంతంగా చేపట్టినటువంటి దేశం నెంబర్ 1 స్థానంలో మోదీ గవర్నమెంట్ ఏదైతే బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దేశంలో నెంబర్ 1 స్థానంలో మనం ఉన్నాం. రెండో స్థానంలో చైనా ఉంది. అలా ప్రతి ఒక్క దాంట్లో కూడా అభివృద్ధి చెందుతున్నటువంటి మన దేశానికి సంబంధించి ఇలాంటి అనేక గణాంకాలు మనం గుర్తుపెట్టుకోవాలి, తెలుసుకోవాలి, సమాజానికి చెప్పాలి, ముఖ్యంగా స్టూడెంట్కి చెప్పాలి.
మరి సినిమా మీద ఉన్నటువంటి ప్రేమ దేశంపై ఉన్నటువంటి ప్రేమని తగ్గిస్తుంది. సినిమా మీద ఉన్నటువంటి ఆకర్షణ దేశ ఖ్యాతిని పెంచేటువంటి అద్భుతమైనటువంటి విషయాల్ని మనం ప్రచారం చేయలేకపోతే తప్పుడు వ్యక్తులు తప్పుడు ప్రచారాలు చేసి మనల్ని ఇలా ముద్దుల్లా మారుస్తారు. చివరిగా నేను ఒక్క విషయం చెప్తున్నా మిత్రులారా, ఈరోజు ఇజ్రాయెల్ చుట్టూ 15 దేశాలు కుట్ర పన్ని నిత్యం దాడులు చేస్తున్నా అది నిక్కచ్చిగా నిలబడింది అంటే దానికి కారణం తమ పూర్వీకులపైన జరిగినటువంటి దాడులని వాళ్ళు పుస్తక రూపంలో దాచుకొని ప్రతిరోజు దాన్ని తలుచుకొని వాళ్ళ యొక్క త్యాగాలకి, వాళ్ళ ఆత్మ బలిదానాలకి కరుడు కట్టినటువంటి దేశీయవాదులుగా, దేశభక్తులుగా మారారు. కాబట్టి కేవలం కోటి మంది ఉండేటువంటి జనాభా అన్ని దేశాలను ఎదిరించి నిలబడింది. ఎప్పుడైతే మన దేశ చరిత్ర, మనపై జరిగినటువంటి అక్రమ దాడులు, మనల్ని ఎక్కి ఏలుతున్నటువంటి దుర్మార్గుల చరిత్ర తెలియకపోతే మనం బానిసలుగానే మిగిలిపోతాం. దయచేసి దేశం గురించి, ధర్మం గురించి, సంస్కృతి గురించి, మన దేశ చరిత్ర గురించి తెలుసుకోండి. మనం ఎలా నష్టపోయామో ఇన్ని రోజులు తెలుసుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ కేడిఆర్. స్వస్తి. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఎక్కువ మందికి షేర్ చేయండి. వీలైతే జాయిన్ బటన్ నొక్కి మాకు సపోర్ట్ అందించండి. మేము మరిన్ని వీడియోలు చేయడానికి ఉపకరిస్తుంది. స్వస్తి.